హాయ్ అండి, welcome back to Krishna Swapna family. ఇవాళ ఈ వీడియోలో పంజాబీ డ్రెస్ కటింగ్ విత్ మెజర్మెంట్స్తో చూస్తాము. నేను తీసుకున్న మెటీరియల్ మందంగా ఉంటుంది కాబట్టి నేను లైనింగ్ వేయడం లేదు. డైరెక్ట్ మెటీరియల్ మీదనే నేను మార్కింగ్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చి సిక్స్ అయినా సిక్స్ అండ్ హాఫ్ అయినా తీసుకోవచ్చు. షోల్డర్ నుంచి టేప్ ఇలా కిందికి వైపు పెట్టుకొని తొమ్మిది దగ్గర, పద్నాలుగు దగ్గర, ఇరవై ఒకటి దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ టెన్ హాఫ్ దగ్గర, అలాగే నడుము లూజు నైన్ దగ్గర, హిప్ లూజ్ లెవెన్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మూడింటిని కడుపు కలుపుతూ డ్రా చేసుకోవాలండి. హిప్ దగ్గర ఓపెన్స్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకుంటే ఓపెన్స్ అంతా క్లారిటీగా నీట్గా రావండి ఫినిషింగ్. కాబట్టి వన్ అండ్ హాఫ్ దగ్గరే మార్కింగ్ చేసుకుంటున్నాను. బాడీ లూజ్ కోసం టూ ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ నేను మార్కింగ్ చేసుకోవడం లేదు, నేను ఆల్రెడీ నాకు ఇక్కడ ఇచ్చారు. సిక్స్ అండ్ హాఫ్ ఉంది, ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఒక ఇంచు మాత్రమే ఉండేటట్టు కట్ చేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా ఎక్కువ లోతుగా వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా మార్కింగ్ వేసినప్పుడు చూసుకొని కొద్దిగా క్లాత్ ఉండేటట్టే కట్ చేసుకోండి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొద్దిగా లోపలికి వెళ్ళిన ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. Punjab dress cutting and stitching చాలా సింపుల్ ప్రాసెస్ అండి. బయట త్రీ ఫిఫ్టీ నుండి ఫోర్ ఫిఫ్టీ వరకు చార్జెస్ చేస్తున్నారు. కొద్దిగా కొద్దిగా డైలీ ట్రై చేస్తున్న మన ఓన్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ క్లాత్ కూడా పరుచుకొని పైన ఈ ఫ్రంట్ క్లాత్ను పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ లేకుండా చక్కగా సర్దుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు నెక్ కొద్దిగా పైకి పెట్టుకోవాలి. ఇక్కడ ఫైవ్ సిక్స్ అలా ఉంటుంది ఫ్రంట్ అయితే, back four and half five చాలా సరిపోతుందండి. హ్యాండ్స్ కోసం నేను ఎయిట్ ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. కొంతమంది పొడవు హ్యాండ్స్ ఇష్టపడతారు, కానీ నేను ఇలాగే కట్ చేసుకుంటున్నాను.
ఇది ఒక హ్యాండ్ అండ్ ఇది ఇంకొక హ్యాండ్ తీసుకొని అన్నీ పెట్టుకోవాలండి. స్టిచ్చింగ్ చేసే లోపల అక్కడ ఇక్కడ వెళ్ళిపోతాయి క్లాత్స్. బ్లౌజ్కి వేసినట్టు నెక్ పీస్ డ్రెస్ కూడా వేస్తాము. డ్రెస్ కోసం అనేసి మనం ముందే కట్ చేసుకున్నాం కదా నెక్ పీస్, అది పెట్టుకొని ఇలా వీడియోలో చేపిస్తున్నట్టు మార్క్ చేసుకోవాలి. దీన్ని బక్రం అంటారు. ఈ కట్ చేసుకున్న పీసు ఈ బక్రానికి జాయింట్ చేసుకొని కుట్టుకుంటే షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది, కుట్టనికి కూడా ఈజీగా ఉంటుంది. Thank you watching my channel. Bye.